హాయ్ అండి, నేను మీ శ్రీనివాస్ డాక్టర్. ఫిట్స్ మూర్ఛ వచ్చింది, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అని అంటే, ముందుగా చాలామంది ఏం చేస్తారు, ఫిట్స్ వచ్చినప్పుడు ఫిట్స్ వచ్చిన వ్యక్తి మీద నీళ్లు పోయడము, ముక్కు దగ్గర చెప్పు పెట్టడము, తాళపు చెయ్యి తాళం గుత్తి చేతిలో పెట్టి పెట్టడము ఇట్లా చేస్తారు. సో ఫిట్స్ వచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే అది రెండు నిమిషాల వరకు ఉంటుంది, దానంతట అదే తగ్గుతుంది. తొంభై శాతం మందికి దానంతట అదే తగ్గుతుంది. కానీ చాలామంది ఏమనుకుంటారు అంటే, ఫిట్స్ వచ్చింది కదా, మనం వెంటనే వాళ్ళ దగ్గరకు పోయినాం, నీళ్ళు పోసినాం, వాళ్ళ మీద చెప్పు పెట్టినాం, వాళ్ళకు ముక్కు దగ్గర తాళపు చేయి వాళ్ళ చేతుల్లో పెట్టినాము, అందుకే తగ్గిందని అనుకుంటారు. సో అది కరెక్ట్ కాదు. ఫిట్స్ వచ్చిన వాళ్ళను వెంటనే వాళ్ళకు శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి శ్వాస తీసుకోవడానికి వాళ్ళని ఒక పక్కకి సైడ్కి తిప్పి పడుకోబెట్టాలి. అంతేగాని మనం తాళపు చేలు పెట్ట వాళ్ళని తగ్గింది అని చెప్పి అనుకోవడం అయితే చాలా తప్పు. అట్లా సైడ్కి తిప్పి పట్టుకో పడుకోబెట్టడం వల్ల వాళ్ళని చాలా సేఫ్ సైడ్లో ఉంచిన వాళ్ళం అవుతాము. వెంటనే దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి షిఫ్ట్ చేసి వాళ్ళని సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి సో అట్లా ప్రయత్నం చేయండి. Thank you.